జ్యోతి స్వరూపమైనటువంటి ఆ పరమాత్మకు ఓం నమో నారాయణాయ. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. మీరు వేగం వేగంగా అన్నా నేను అదే విధంగా అంట. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. ఎందుకంటే కలియుగ ప్రత్యక్షమైనటువంటి ఆంజనేయ స్వామి అందరినీ గమనిస్తున్నారు. ఎవరు రామరామ అని అంటున్నారా లేదా తర్వాత చూసుకోండి. భద్రగిరీశ్వర సీతారాం, భక్తజనాప్రియ సీతారాం. భద్రగిరీశ్వర సీతారాం, భక్తజనాప్రియ సీతారాం. జానకి రమణ సీతారాం, జయ జయ రాఘవ సీతారాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీ రామ్ జయ రామ్ జయ జయ రామ్. బలో రామచంద్ర భగవానికి. ఇక్కడ ఆసీనులైనటువంటి, సుఖాసీనులైనటువంటి, కూర్చున్నటువంటి భక్తులు, వేదికస్థ మహాత్ములు అందరూ కూడా ఆత్మస్వరూపాలు, అన్యంగా ఎవరు లేరు. ఎందుకు అంటే అనేక అనేక జన్మల్లో చేసినటువంటి పురాకృత పుణ్యఫలము వలన ఈరోజు మనం అందరము కూడా ఈ దివ్యమైన కార్యక్రమంలో పాలుపంచుకున్నాం. ఈ ప్రాంతంలో గ్రామ గ్రామాల్లో చూస్తే వేలాది లక్షలాది జనాభా ఉన్నారా లేదా? కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఒక 500-600 మందే వచ్చారు అంటే వారు అన్ని జన్మల్లో కూడా భగవత్ ఉపాసన చేసిన వారే కాబట్టి ఆ పరమాత్మ రామచంద్రుడు మీ అందరికీ ఇక్కడ తీసుకొచ్చాడు. జై శ్రీరామ్. అయితే మనమందరము కూడా రామస్వరూపమా పరమాత్మ స్వరూపములు అయితే మనకి ఎందుకు ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి? అందరూ కూడా భగవత్ స్వరూపాలే. నేను భగవత్ స్వరూపాన్ని అన్నటువంటి విషయాన్ని మరిచిపోవటం వలన మాయలో ఉండి లేని కష్టాన్ని కష్టంగా భావించి ప్రయాణం చేస్తున్నాం. అంతకన్నా ఏమీ లేదు. 83,99,999 జీవులు దాటాక ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మకు వచ్చాం. వచ్చామా లేదా? ఇప్పుడు మళ్ళీ మరల మరల మానవ జన్మకు వస్తామా, పశు పక్ష్యాది కీటక జన్మలకు వెళ్తామా అని ఏమైనా మీకు సందిగ్ధం ఉందా? తప్పకుండా కూడా మానవ జన్మ కావాలంటే మానవ జన్మకు వస్తాం. ఆ మానవ జన్మలో శ్రేష్టమైన జన్మ కావాలంటే శ్రేష్ఠ జన్మ కూడా వస్తాం. ఎలా? అందరూ కూడా రైతులు ఎవరి పొలానికి వారి పొలానికి తెల్లవారు వెళ్తుంటారు కదా. త్రోవలో ఎవరైనా కాలు గోతులో పడింది అనుకోండి, పడిపోయారనుకోండి, రెండో రోజు వెళ్ళి మళ్ళీ పడతారా? ఎందుకు పడరు? గొయ్య ఉందని తెలుసుకొని దానికి పూడ్చిపెట్టడం కానీ, కప్పటం కానీ, పక్క నుండి నడవటం కానీ చేస్తాం, అంతే కదా. ఇప్పుడు ఈ జన్మలో, ఈ ప్రస్తుత పరమాత్మ మనకిచ్చినటువంటి ఈ మానవ జన్మలో అనిత్యమైనటువంటి సుఖ దుఃఖాలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది భోగాలతో ఉన్నారు, భవనాలతో ఉన్నారు, ఆస్తిపాస్తులతో ఉన్నారు, వాహనాలతో ఉన్నారు, కొంతమంది కటిక దారిద్ర్యం వహిస్తున్నారు.
కటిక దారిద్ర్యంతో, వైధవ్యంతో, రకరకాలైనటువంటి సమస్యలతో ఉన్నారు అంటే వారు గత జన్మంలో కూడా ఎటువంటి పుణ్యకర్మలు చేయలేదని. ఇక్కడ ఇప్పుడు అన్ని విధాలుగా ఉన్నతమైనటువంటి పద్ధతులు ఉన్నారు అంటే గత జన్మలో వారు దేవాలయాలు కట్టించారని, అన్నదానం చేశారని, వస్త్రదానం చేశారని, పుణ్యకర్మలు చేశారని భావం చేసుకోవాలి. అంతేగాని వాళ్ళ అబ్బాయి నలుగురు ఉద్యోగాలండి, వారు మాస్టర్ అండి, బాగా చదివించారండి, వారికి ఉందండి, ఏమైనా చెప్తారంటే అది పరనిందే తప్ప అన్యమైందే ఎక్కువ. మనం ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నాము, భగవంతుని మీద మనకు అటువంటి ఆ మమకారం లేదు అంటే తరువాత కూడా ఇటువంటి జన్మ వద్దు అంటే ఇప్పుడు కూడా వేద హిత కర్మలు మాత్రమే చేయాలి. చాలా లాజిక్ ఇందులో ఏమీ లేదు, వేదాంతంలో ఏమీ లేదు. అరటిపండు తినడం లేదా తొక్క తీసి తినుకోవడం. చిన్నపిల్లవాడికి ఇస్తే ఏం చేస్తాడు? అలా తింటాడు. పెద్దవాళ్ళు ఏం చేస్తారు? దానిపైన ఉన్న చిలక తీసి తింటారు. ఇదే జ్ఞానం, విజ్ఞానం. ఇప్పుడు ఏ రకమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం కానివ్వండి, బాహ్య జీవితం కానివ్వండి, లౌకిక జీవితంలో కష్టాలు పడుతున్నామో మళ్ళీ రాకుండా ఉండాలంటే కేవలం వేదము చెప్పినటువంటి కర్మలు మాత్రమే చేయాలి. అది ఎవరికి? మానవుడికి భగవంతుడు వేదము చెప్పిన కర్మలు చేయమన్నాడు. మనం అదొక్కటే విడిచిపెట్టి అన్యమైనటువంటి కర్మలన్నీ చేయటం వల్ల మన యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాం. మానవ జన్మ సార్థకత, సాఫల్యము, కర్తవ్యము ఏమిటి అంటే తన స్వరూపాన్ని తెలుసుకోవటమే. ఆ స్వరూపాన్ని ఎలా తెలుసుకుంటాము స్వామీజీ అంటే, రెండో తరగతి మూడో తరగతి పిల్లవాడికి ఆంగ్లంలో ఉన్నటువంటి ఉత్తరాన్ని చదవమంటే చదవలేడు కదా, కనీసం డిగ్రీ చదివితే చదువుతాడు. అలాగే అంచెలంచెలుగా కర్మ, భక్తి, ధ్యాన, జప మార్గాల ద్వారా ఆ పరమాత్మ యొక్క శక్తిని తెలుసుకుంటారు తనకు తానే. వీధుల్లో ఉన్నటువంటి మురికి కాలువలు ఉన్నాయా లేవా? మురికి కంపు రెండు వస్తుంటాయి. వర్షాకాలం వచ్చింది అనుకోండి ఏమవుతున్నాయి? పటాపంచలై మొత్తం కూడా తనకు తానే శుభ్రపరుస్తుంది. అంటే మనము కూడా యజ్ఞాల్లో జపయజ్ఞం నేనై ఉన్నానంటే నిరంతరము కూడా పరమాత్మ యొక్క జపయజ్ఞం చేయాలి. అది కలియుగంలోని సార్థకం. ఈ సమయము ఆ సమయము ఏమీ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు చేయాలి. అప్పుడు అంతఃకరణము శుద్ధి ఏర్పడుతుంది, మనసు నిర్మలమవుతుంది. అందుకే అన్నారు, మనసు గాని నిర్మలము కాకపోతే, మనసు యందు కోరికలు గాని ఉన్నట్టయితే పరమాత్మ తత్వం గ్రహించలేము. అందుకే నేను ఎక్కువగా చెప్పను, ఒకే ఒక శ్లోకాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం.
అనోరణియాన్ మహతో మహియాన్ అన్నారు కఠోపనిషత్తులో. అణువుల్లో అణువు నేనే, అతిపెద్ద అయినటువంటి వస్తువుల్లో కూడా నేనే, ప్రకాశంలో ప్రకాశం నేనే. భగవద్గీత కూడా అతి చిన్న పుస్తకాల్లో చిన్న పుస్తకం, పెద్ద పుస్తకంలో పెద్ద పుస్తకం, దీనికి మించినటువంటిది ఇంకొకటి లేదు. విశ్వ మానవ జ్ఞాన గ్రంథం భగవద్గీత. భగవద్గీతకు మించినటువంటి గ్రంథము లేదు, రాదు, రాబోదు. ఏంటి అంటే స్వయంగా పరమాత్మ తన ముఖారవిందం నుండి చెప్పినటువంటి గీత. కాబట్టి ప్రపంచంలో ప్రతి పాశ్చాత్య దేశాల్లో కూడా అన్య మతస్థులు కూడా ఎడ్విన్ ఎర్నాల్డ్ అనేవాడు భగవద్గీతని చదివి పరమార్థాన్ని గ్రహించి ఆంగ్ల భాషలో the song of celestial అనే ఒక పద్య రూపంలో రాసి విశ్వమంతా పంచిపెట్టినటువంటి ఒక ఎడ్విన్ ఎర్నాల్డ్ కూడా ఒక క్రైస్తవుడు. మేక్ మిల్లన్ భారతీయ ఉపనిషత్తులని తన భాషలో అనువాదం చేసి అందరికీ జ్ఞాన ఉపదేశం చేసినటువంటి ఒక మేక్ మిల్లన్ కూడా ఒక క్రైస్తవుడు. ఇక్కడ మతాలు కాదు, మానవత్వం ముఖ్యం. ఎవరు ఏ మతంలో ఉన్నా సరే వేదహిత కర్మలు చేసుకుంటూ సన్మార్గంలో ప్రయాణం చేసేవారు భగవతత్వాన్ని పొందుతారు. దీనిలో ఏ సందేహం లేదు. అందుకే అన్నారు, ధర్మోపార్జిత జీవితానాం శాస్త్రేషు జ్ఞానేషు సదారతానాం అతిథి ప్రియానాం గృహేషు మోక్షం పురుషోత్తమానాం. చాలా సునాయాసంగా గృహస్థాశ్రమంలో ఉన్నవారు మోక్షం పొందొచ్చు. బ్రహ్మచారుల కన్నా, సన్యాసుల కన్నా, వానప్రస్థుల కన్నా, వేదాంతుల కన్నా గృహస్థాశ్రమంలో ఉన్నవారు వెంటనే మోక్షం పొందొచ్చారు. ఏమిటి దానికి చిట్కా అంటే చక్కటైంది ధర్మబద్ధమైనటువంటి ఆర్జనతో జీవించడం, భారతీయ శాస్త్రాలను చదవడం, చదువు రాకపోతే చదివించి వినటం, దాని నుండి జ్ఞానాన్ని గ్రహించడం. అతిథి ప్రియాణం. భారతదేశంలో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. వందల ఏళ్ల తరబడి కూడా ఈ భారతదేశానికి వచ్చినటువంటి డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఈస్ట్ ఇండియా వారు, బ్రిటిష్ వారు ప్రతి ఒక్కరికి అతిథి దేవోభవాన్ని ఆదరించాం. తిన్నంటూ వాసాలు లెక్క పెట్టారు. వారికి వారే భారతీయ సనాతన ధర్మాన్ని తెలుసుకొని విడిచిపెట్టి వెళ్ళిపోయారంటే భారతదేశ ఔన్నత్యత ఎంతో మనం తెలుసుకోవాలి. జై శ్రీరామ్.
అటువంటి గొప్పదైనటువంటి దేశంలో పుట్టడమే మనం చేసుకున్నటువంటి పుణ్యం. పుట్టిన తర్వాత ఇటువంటి సత్సంగ సభల్లో మనం కూర్చోవడం రెండో చేసుకున్నటువంటి పుణ్యం. అంతకన్నా మనకి ఏం కావాలి? కనుక పరమాత్మ ఇక్కడ రెండే రెండు, అల్పాత్ములు మహాత్ములు అని మనందరం అంటాం. ఆయనకేమండి మహాత్ముడు అన్నారు. ఇప్పుడు చక్కగా తిరుపతి మాస్టర్ గారు చాలా చక్కగా ఆయన బోధించారు. ఎందుకంటే ఆయన జీవనంలో కూడా ఉపాధ్యాయులుగా ఉండి ఎంతో మంది పిల్లలకి భావి పౌరులను తయారు చేశారు. రాష్ట్రపతులు అయి ఉండొచ్చు, మంత్రులు అయి ఉండొచ్చు, ఎన్నో ఉద్యోగాలు చేయుండొచ్చు. కానీ గురువులు అనేటప్పుడు ఆ అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఏకైక అయినటువంటి సద్వస్తువు ప్రపంచంలో ఏదైతే ఉందో అదే గురువు. జై శ్రీరామ్. అటువంటి అది వాచక గురువా, బోధక గురువా, కారణ గురువా, పరమ గురువా, నిషిద్ధ గురువా, అవన్నీ పక్కన పెట్టండి. గురువు గురువు. కాబట్టి భగవంతుడు మనకి భారతమ మధ్యంలో భగవద్గీత ఎలా ఉందో భగవద్గీతలో కూడా మధ్యంగా 9వ అధ్యాయం ఉంది. అంతేనా? 9 సంఖ్య బహురూపాల్లో కనిపిస్తూ ఏకత్వాన్ని పొందుతుంది. ఏకత్వంగా ఉండి బహురూపాలు సంపాదిస్తుంది. పరమాత్మని యొక్క లక్షణం 9లో ఉంది. 9కి దేని చేత భాగించినా మీకు 9 వస్తుంది. అన్ని రూపాలు దానివే. అందుకే అంటున్నారు, భగవంతుని యొక్క పరమాత్మ యొక్క విశిష్టత తెలుసుకోవాలి అంటే దానికి ఏమిటి కావాలి? అన్నం వండాలనుకున్నాం అనుకోండి, ఏం కావాలి? బియ్యము, నీరు, నిప్పు, పాత్ర. మరి సాధారణమైనటువంటి భౌతిక పదార్థాల్ని మనం పొందడానికే అంత కష్టపడతాం, అవునా కాదా? మీ గృహంలో బిడ్డకు వివాహం చేయాలనుకున్నారనుకోండి, ఏం చేస్తారు? బట్టలు ఎక్కడ కొనాలి అని ఎంక్వైరీ చేస్తారా లేదా? ఏ షాప్లో కొంటే నాణ్యత ఉంటుంది, ఏ దుకాణంలో కొంటే ధర తక్కువగా ఉంటుంది, ఏ దుకాణంలో కొంటే మన్నిక ఎక్కువ ఉంటుంది. దాన్ని ఏమన్నారు తెలుగులో? విచారణ, ఎంక్వైరీ చేస్తున్నామా లేదా? కూరగాయల మార్కెట్కి వెళ్తే కూరగాయలు ఎక్కడ మంచిగా దొరుకుతున్నాయని విచారణ చేస్తున్నామా లేదా? బంగారం కొనేటప్పుడు విచారణ చేస్తున్నామా లేదా? అంతవరకు ఎందుకు, మీ అమ్మాయిని వివాహం చేయాలంటే వరుడు ఎలాంటి వాడో లేదా అని విచారణ చేస్తున్నారా లేదా? అనిత్యమైనటువంటి భవబంధాలకు వస్తువుల కోసమే విచారణ చేస్తుంటే అతి గుహ్యమైనటువంటివి రాజవిద్య అయినటువంటి బ్రహ్మ విద్య అయినటువంటి పరమాత్మ తెలుసుకోవడానికి విచారణ చేయకపోతే ఎలాగ?
రాజవిద్య రాజగుహ్య యోగము. అది ఎవరికి చెప్పారు? ఒక కలెక్టర్ కావాలి అంటే ఐఏఎస్ పరీక్ష పాస్ అవ్వాలి, అంతేనా? ఒక ఉపాధ్యాయులు కావాలంటే దానికి తగ్గట్టు డిగ్రీ, ఆ టీచర్ ట్రైనింగ్ ఉండాలి. ఒక క్వాలిఫికేషన్ ఉందా లేదా? మరి బ్రహ్మ విద్యకు కూడా క్వాలిఫికేషన్ ఉన్నది. అది లేనప్పుడు మనం ఎన్ని సత్సంగాల్లో కూర్చున్నా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎంత మననం చేసినా ఆనందం పొందుతాం, పుణ్యం పొందుతాం, పుణ్యలోకాల్లో వస్తాం. కానీ బ్రహ్మ విద్య తెలుసుకోలేము. ఇవి చేయటం వల్ల పుణ్యం వస్తుంది. కొంతకాలం పాటు, కొన్ని యుగాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు పుణ్యలోకాల్లో ఆనందంగా సత్యలోకాల్లో ఉంటాం. పుణ్యం నశించింది, మళ్ళీ జన్మ ఖాయం. కాబట్టి బ్రహ్మ విద్య తెలుసుకున్న వాడికి జననము లేదు, మరణము లేదు. జనన మరణాల నుండి తప్పించుకోవాలంటే దానికి ఒకే ఒక కారణం ఏమిటి? బ్రహ్మ విద్య. అందుకే కృష్ణ పరమాత్మ అర్జునుడు అంటున్నాడు, ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యద్యత్వా మోక్షసే శుభాత్. ఇక్కడ ఒక వర్డ్ వాడారు చూడండి, ఓ అర్జున. అర్జునుడికి గీత అవసరమా? బ్రహ్మజ్ఞానం అవసరమా? నరనారాయణులు నరుడు. అర్జున నిమిత్తం చేసి మన కోసమే ఊడికలపాడులో ఉన్న భక్తులందరికీ కృష్ణ పరమాత్మ ఆయన ఉపదేశం చేసి తెలియజేస్తున్నాడు. అనసూయవే, అసూయ లేనివాడు. అసూయాది గుణాలు మానవుల్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి గుణము.